జై శ్రీరామ్. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. ఈ సృష్టిలో తీర్చుకోలేని రుణం అంటూ ఏదైనా ఉంది అంటే కేవలం ఒక తల్లి ప్రేమ మాత్రమే. తల్లి రుణాన్ని ఎన్ని జన్మలు ఎత్తినా ఎంత సేవ చేసినా తీర్చుకోలేమన్నమాట. దానికి ఒక చిన్న కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో ఒక వ్యక్తి బాగా డబ్బులు సంపాదిస్తాడు. ఎన్ని డబ్బులు అంటే చాలా అనమాట. చాలా డబ్బులు సంపాదించి నేను ఎక్కువ డబ్బులు సంపాదించానని చెప్పేసి కొంచెం లోపల గర్వం ఉంటుంది అనమాట. ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే వాళ్ళ అమ్మ మీ దగ్గరికి చాలా డబ్బులు ఒక బ్యాగ్లో పెట్టుకొని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాడు అంటే, అమ్మా నువ్వు ఇన్ని రోజులు నన్ను చాలా ప్రేమగా చూసుకున్నావు కదా, ఇదిగో ఈ డబ్బు తీసుకొని నేను ఈ డబ్బు నీకు ఇచ్చి నేను రుణం తీర్చుకుంటాను, ఈ డబ్బు మొత్తం నీకోసమే, నువ్వే తీసుకో అని చెప్పేసి చెప్తాడు. చెప్పంగానే వాళ్ళమ్మ తన బిడ్డ అంత డబ్బు సంపాదించినందుకు ఎంతో గర్వపడుద్ది. కానీ తల్లి రుణము తీర్చుకో అని అన్నదానికి ఇతనిలో ఉండే అహం అహంకారాన్ని తీసివేయడం కోసము ఆ తల్లి ఏం చేస్తుంది అంటే, ప్రతి ఒక్క తల్లి తన బిడ్డని సరి అయిన దారిలో ఉంచాలి అనమాట. అందుకు ఆమె, సరే నానా నువ్వు నా రుణం తీర్చుకోవాలి అని అడుగుతున్నావు కదా, అందుకు నాకు ఈ డబ్బు ఏమీ వద్దు, ఒక్క రూపాయి కూడా వద్దు, ఇందుకు నేను ఒక మార్గం చెప్తాను, దాని ప్రకారం నువ్వు నడుచుకుంటే నువ్వు నా రుణం తీర్చుకున్నట్టే అని చెప్తాడు. సరే అని ఒప్పుకుంటాడు. ఏం లేదు నాన్న, ఈ ఒక్కరోజు నా మంచంలో అంటే ఒక బెడ్ మీద నా పక్కనే పడుకో అని చెప్పి అడుగుతుంది. ఆ అంతే కదా, ఈ ఒక్క నైట్గా మమ్మీ దగ్గర పడుకుంటే తన రుణం తీర్చుకున్న వాడిని అవుతానని హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా పడుకోగానే కొంత సమయానికి ఇద్దరు నిద్రలేకి జారుకుపోతారు. జారుకున్న తర్వాత ఆమె ఏం చేస్తుందంటే ఆ బిడ్డని చేత్తో మరి ఇలా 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 తట్టి, నానా నాకు కొంచెం మంచినీళ్ళు కావాలి, దాహంగా ఉంది అని అడుగుతుంది. అబ్బో ఇంకా ఆయనకు ప్రేమ ఎక్కువైపోద్ది. అప్పుడు గబగబా లేసి వాళ్ళ అమ్మగారికి ఎంతో ప్రేమగా గ్లాస్ మంచినీళ్ళు తెచ్చిస్తాడు. తెచ్చి ఏంగానే ఆమె ఏం చేస్తుంది, రెండు గుక్కలు తాగి పక్క మీద పోసేస్తుంది. వాళ్ళ మమ్మీని, ఏమ్మా చూసుకోలేదా నువ్వు అంటే, లేదు నానా ఈ చీకట్లో చూసుకోలేకపోయాను, ఏమీ అనుకోవద్దు అని చెప్పేసి చెప్పంగానే సరేలే అని చెప్పేసి గ్లాస్ తీసుకుపోయి పక్కన పెడతాడు. పక్కన పెట్టంగానే మళ్ళీ పడుకుంటారు.
పడుకున్న తర్వాత ఇంకా మళ్ళీ కొంచెం సేపు అయి నిద్రలేకి జారుకోగానే మళ్ళీ ఆమె లేచి కూర్చొని ఎంచక్కగా మళ్ళీ తట్టి తట్టి లేపి, నాకు మళ్ళీ బాగా దాహంగా ఉంది, మళ్ళీ ఇంకొంచెం మంచినీళ్ళు ఇవ్వు నానా అని అడుగుద్ది. అడగంగానే ఇప్పుడు కొంచెం ఇసుకొస్తుంది. సరే కానీ మమ్మీ అడిగింది కదా ఇవ్వాలి కాబట్టి మళ్ళీ ఓపిగ్గా వంట రూమ్లోకి వెళ్ళి గ్లాసులో నీళ్లు తీసుకొని వచ్చి మళ్ళీ నీళ్ళు ఇస్తాడు. నీళ్ళు ఇవ్వంగానే మళ్ళీ ఏం చేస్తుంది ఆమె, మళ్ళీ కూడా రెండు గుక్కలు తాగేసి ఆ మిగతా నీళ్ళని పక్క మీద ఒలకపోస్తుంది. ఒలకపోయంగానే అతనికి కోపం వస్తుంది. కోపం వచ్చి, ఏంది మా నువ్వు చూసుకునేది లేదా, అలా పడేస్తున్నావు అంటే, లేదు నానా చేయి జారిపోయిందిలే ఏమనుకోవద్దు నానా అని చెప్తుంది. సరే అయిపోయింది. మళ్ళీ కూడా చిన్నగా సర్దుకొని అటు ఇటు తిరిగి ఇద్దరు పడుకుంటారు. ఇద్దరు పడుకోగానే మళ్ళీ ఇంకొక గంటకి ఎంచక్కగా నిద్రలేకి జారుకుంటూ ఉంటారు. జారుకునేటప్పుడు మళ్ళీ ఆమె ఏం చేస్తుంది, మళ్ళీ ఎంచక్కగా వాళ్ళ బాబుని తట్టి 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 లేపి, నాకు మళ్ళీ మంచినీళ్ళు దాహంగా ఉంది నాన్న, మళ్ళీ ఇంకో గ్లాస్ తెచ్చివా అని అడుగుద్ది. అప్పుడు ఇంకా మరీ కోపం ఇంకా ఎక్కువైపోద్ది. లేచి, ఈ ఏమీ నువ్వు నన్ను ఈరోజు నిద్రపోనిచ్చేటట్టు లేవు, చావు అని చెప్పేసి కోపంగా వెళ్ళి వంట రూమ్లోకి వెళ్ళి మళ్ళీ ఇంకో గ్లాస్ నీళ్లు తీసుకొచ్చి మళ్ళీ ఇస్తాడు. ఇవ్వంగానే ఇదిగో తాగి నీ ఈ నీళ్లు తాగి చావు అంటాడు. అంటే అంత ప్రేమ ఉన్నది క్రమక్రమేపీ ఏమైపోయింది, ఒక్క కొన్ని గంటలలోనే ప్రేమ తగ్గిపోయింది. అయిపోగానే మళ్ళీ ఆ పెద్ద ఆ మమ్మీ ఏం చేస్తుందంటే చక్కగా కొన్ని నీళ్లు తాగి మిగతా నీళ్లు మొత్తం మళ్ళీ పక్క మీద పోసేస్తుంది. పక్క మీద పోయంగానే, ఏమే ముసిల్దానా, నీకు ఇన్నిసార్లు ఓపిగ్గా నీళ్లు తెచ్చిస్తుంటే నువ్వు ఊరక పక్క మీద పోసేస్తున్నావు అంటే, లేదు నానా పొరపాటున జారి పడిపోయాయి, ఏం పర్వాలేదురా పడుకుందురా అని పిలుస్తుంది. పిలవంగానే అప్పుడు అంటాడు, ఏంటి పడుకునేది, ఈ రకంగా పక్కంతా తడిపి పెట్టావు, ఈ చల్ల బట్టలతో ఎట్లా పడుకోవాలి, నువ్వే పడుకొని చావు దీంట్లో, నేను పోయి పక్కన పడుకుంటానని చెప్పేసి ఆయన చక్కగా పోయి పక్కన పడుకుంటాడు. పక్కన పడుకొని అరుస్తాడనమాట, నీకు మతిపోయిందా ఏమి, వయసు పెరిగే కొద్దీ మతి భ్రమించినట్టుంది, ఇట్లయితే నీతో ఎట్లా ఏగాలి, ఈ రక అసలు ఈ రోజు నువ్వు నన్ను నిద్రే పోనివ్వలేదు అని ఇసుక్కుంటూ పెద్ద పెద్ద కేకలేస్తాడు. కేకలేయంగానే వాళ్ళ మమ్మీ ఏం చేస్తుందో తెలిసినా, చాలు ఇంకా ఆపు అని పెద్దగా అంటది. ఒక్కసారిగా ఆ అబ్బాయి షాక్ అయి వాళ్ళ అమ్మ కళ్ళి చూస్తాడు. నా రుణం తీర్చుకోవాలి అని ఎన్నో డబ్బులు బ్యాగులో పెట్టి తీసుకొచ్చావే, ఎన్ని సంవత్సరాలు కష్టపడి సంపాదించింటావు, అవి ఇవ్వంగానే నా రుణం తీర్చుకున్నట్ట? నీ తలలో ఎన్ని వెంట్రుకలున్నాయో అన్ని జన్మలు ఎత్తినా కూడా నీవు తల్లి రుణం తీర్చుకోలేవు, అది తెలుసుకో. నువ్వు ఎన్ని నిన్ను కడుపులో మోసేటప్పుడు నేను పడినటువంటి బాధ, తర్వాత నువ్వు పుట్టిన తర్వాత నువ్వు ఎన్ని రోజులు నా పక్క తడిపావో నీకు తెలుసా? ఎన్నిసార్లు నిద్ర ఎన్ని నిద్ర లేని రాత్రులు గడిపానో నీకు తెలుసా? ఎన్నిసార్లు పక్క తడిపినా నీ బట్టలన్నీ తీసేసి నా చీర కొంగు కప్పుకొని నా పొట్టపైన పడుకోబెట్టుకొని నిద్రపోయానో నీకు తెలుసా? నిద్ర పట్టకపోతే లాలిపాట జోలపాట పాడి నా బిడ్డ నిద్రపోవాలని ఎంత ప్రేమగానో నువ్వు ఎంత ఇసికిచ్చినా కూడా ఏ రోజు చావు అనే పదము కూడా వాడకుండా నేను నిన్ను పెంచుకున్నాను కదా. ఒక్క మూడు సార్లు నాలుగు సార్లు అది మంచినీటితో పక్క తడపంగానే నువ్వు చావు అని అని అంటున్నావే, ఇదేనా నీ రుణం తీర్చుకునే పద్ధతి? తెలుసుకో, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో. తల్లి రుణము ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేము అన్నమాట. ఈ కథ ఒక చిన్న అర్థవంతమైనది. ఇప్పుడు ప్రస్తుత కాలంలో కూడా తల్లి ఎవరి రుణమైనా సరే, కానీ మొదటిగా తల్లి రుణము ఎట్టి పరిస్థితులలో తీర్చుకోలేము. తీర్చుకునే సమయం వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా తీర్చుకోండి. తల్లి రుణం, తల్లి రుణం, గురువు రుణము, ఋషి గుణము, దైవ రుణము ఇవన్నీ తీర్చుకునే అవకాశం వచ్చినప్పుడు మాత్రం వినియోగపరుచుకొని మన జీవితాల్ని ఉన్నత స్థితి వైపు తీర్చుకో వెళ్ళ తీసుకు వెళ్ళేలాగా ప్రవర్తించాలి. మనము ప్రవర్తించే ప్రవర్తనే మన పిల్లల ప్రవర్తన తయారవుతుంది అన్నమాట. మనం మన తల్లిదండ్రుల్ని గౌరవించాము అంటే రేపు మన పిల్లలు మనల్ని గౌరవిస్తారు. మనం అందియాల్సింది మన పిల్లలకి అదే. Thank you Sairam.